మనం ఎవరి కోసం పాటలు పాడుతున్నాం? మన పాటలు ఎవరి కోసం అంటే మనుషులు. ఏయ్ నువ్వు బాగా పాడేవరా పాట, శబాస్, అమ్మయ్యా. దేవుడు మెచ్చుకోక్కర్లేదు మనల్ని, మనుషులు మెచ్చుకుంటే చాలు, సంబరపడిపోతావు, గింజలు వేస్తావు. దేవుడు మెచ్చుకోక్కర్లేదు మనకి. మనుషులు కనిపించేటట్టుగా పనిచేస్తాం. ఎందుకంటే నేను పని చేసాను మనుషులు చూడొద్దా? నువ్వు పని చేసావు లేదో దేవుడికి తెలుసు. మనం ఎంత నట కిరీటలమో ఇంకే కిరీటలమో అన్నీ కూడా దేవుడికి తెలుసు. మనుషులు కొరకు మనుషులు చూసేలాగా మనుషులు కొరకే మనం ప్రయత్నం చేస్తే దావీదు దేవుడు కొరకు ఆలోచిస్తాడు. ఆ అరణ్యములో ఆ గొర్రెల దగ్గర గొర్రెలు వింటాయా విన అసలు ఏంటండి దావీదు ఆలోచన? మనుషులతో సంబంధం లేదట. నువ్వు మనిషి వింటాడు, మనిషి ఘనతిస్తాడు, లేకపోతే పొగుడుతాడు అన్న ఆలోచన లేదట దావీదుకి. పాడుకుంటా ఉన్నాడు. ఎవరు వింటారని అంటే నా దేవుడు వింటాడు, ఒక్కటే ఆలోచన. నువ్వు ఎవరి కోసం మాట్లాడుతున్నావు దావీదు అంటే నా దేవుడు వింటాడు, అదే ఆలోచన. స్తోత్రం చెప్పాలా?